జీవితంలో అకస్మాత్తుగా సమస్యలు వస్తాయి. అంతా బానే ఉంది అనుకుని రిలాక్స్ అయ్యే టైంలో కష్టాలు చుట్టుముడతాయి. జీవితంలో ఒడిదుడుకులు ప్రారంభమవుతాయి. అసలు తమ జీవితంలో ఏం జరుగుతుంది అని అర్థం చేసుకోకముందే అడ్డంకుల పరంపర ఒకదాని తర్వాత ఒకటి కనిపించడం ప్రారంభమవుతుంది. కష్టాల కడలి చుట్టుముట్టడంలో రాహు కేతువులకు పాత్ర ఉంటుంది. నవగ్రహాల్లో రాహువు కేతువులు ఛాయాగ్రహాలు. ఈ గ్రహాలు ఎవరి జాతకంలో అయినా సరే తప్పు స్థానానికి వస్తే ఆ వ్యక్తి చాలా చెడు పరిణామాలను అనుభవించవలసి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో శనివారం రాహుకేతువులను శాంతింపచేయడానికి కొన్ని చర్యలు ఉన్నాయి, చూద్దాం. వీటిని పాటిస్తే ఉపశమనం లభిస్తుంది. రాహుకేతువుల అడ్డంకులను తొలగించడానికి శనివారం కొన్ని చర్యలు పాటించాలి. శనీశ్వరుణ్ణి పూజించడం వల్ల ప్రయోజనం పొందడమే కాకుండా శివుణ్ణి పూజించడం వల్ల కూడా ప్రయోజనం ఉంటుంది. కొన్ని వస్తువులను దానం చేయడం కూడా ప్రయోజనకరం. ఆ రోజున నూనె దానం చేయొచ్చు. ఆ రోజున నల్లని వస్త్రాలను దానం చేయడం వల్ల మేలు జరుగుతుంది. ఉసిరికాయలు, దుప్పటి, చెప్పులు, కొబ్బరికాయను కూడా దానం చేయొచ్చు. రాహుకేతు ఉపశమనం కోసం చాలా ప్రయోజనకరమైన మంత్రాలున్నాయి. రాహువు సృష్టించే ఇబ్బందులను తొలగించేందుకు శనివారం ఓం బ్రం బ్రూం బ్రూం సహా రాహవే నమః అనే మంత్రాన్ని 18 శనివారాలు జపిస్తే ఫలితం ఉంటుంది. అంతేకాదు, కేతు అనుగ్రహం కోసం ఓం కేం కేతవే నమః అనే మంత్రాన్ని 18 శనివారాలు జపిస్తే జాతకంలో కేతువు వల్ల కలిగే అడ్డంకులను తొలగించడంలో మీకు సహాయపడుతుంది.